మమ శ్రీమన్మహాగణాధిపతయే నమః. అమ్మ, మగవారు కుంకుమ బొట్టు పెట్టండి అమ్మ, మగవారికి, ఆడవారు. శ్రీమన్మహాగణాధిపతయే నమః. యశివోన్నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాః దేవీం వాచమదనయంతు దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి స్థానమంద్రేశమోర్జందుహాన నిర్వాగస్మాన్ నుపతిష్ఠతైతు అయం ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా బల ప్రాప్తి సిద్ధిరస్తు. అందరూ కూడా స్వామివారికి నమస్కారం చేస్తూ చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ మమ సర్వకార్యేషు సర్వదా శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. నమస్కారాన్ సమర్పయామి. అలా స్వామివారి రూపం చూసి నమస్కారం చేసుకోండి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. నమస్కారాన్ సమర్పయామి. అందరూ కూడా వెలుగుతున్న దీపారాధన చూసి నమస్కారం చేసుకోండి. సాధ్యం ద్రవత్ సంయుక్తం మునినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం పరావహ భక్త్యా దీపం ప్రయిష్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. సాక్షాత్తు దీపం దర్శయామి. ఆ దీపారాధన దగ్గర నక్షత్రం వేయండి అందరూ కూడా. దీప పరమాత్మ దేవతాభ్యో నమః. ధ్యానావాహన షోడశ నామ పూజాన్ సమర్పయామి. దీపారాధన నమస్కారం చెప్పండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి పరాయణ సాధ్యమే సంధ్యాదీపం నమోస్తుతే.
దీపం జ్యోతి పరం
దీపదేవి నమస్కారాన్ సమర్పయామి. అలా దీపాన్ని నమస్కారం చేసుకుని ఆ పంచపాత్రలో 3 సార్లు నీళ్ళు లోపల తీసుకోండి. ఆచమనం కృత్వా ఆచమ్య. ముందుగా మగవారు తీసుకోవాలి, తర్వాత ఆడవారికి ఇవ్వాలి. ఆచమనం కృత్వా ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. నమస్కారం చేసుకుని అందరూ మనసు శుభమస్తు అనుకుని స్వామివారికి అక్షంతలు పూజ చేయండి. విశ్వవర్ణామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాః త్రయోసుందరనాథం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామింది వరస్యామో హృదయస్థో జనార్దనః.